ఓం శ్రీ సాయిరామ్. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరామ్. బాబా వారు తాను వచ్చినటువంటి పని సంఘములో దుర్మార్గులుగా పేరు పొందిన వారితో వారిని సన్మార్గులుగా మార్చడం కూడా నా బాధ్యతే అన్నారు. వారితోటే ఎక్కువ పని నాకు అని కూడా చెప్పడం జరిగింది. బ్లిట్జ్ పత్రికా సంపాదకుడు ఆర్కే కరంజియా, ఇతను ఆ పత్రికా విలేకరిగా చాలా నేషనల్ గా గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి సంపాదకుడు ఇతను ఆర్కే కరంజియా. ఆయన బాబావారిని తన పత్రికలో కొన్నాళ్ల పాటు విమర్శించి లక్షలాది మంది బాబా భక్తులకు తీవ్రమైన మనస్తాపం కలిగించిన వ్యక్తి కరంజియా. ఆయన బాబావారిని దర్శించి ఇంటర్వ్యూ పొంది సత్యప్రభ అనే పుస్తకం రాశారు. అందులోని మాటలు ఎలా ఉన్నాయి? నేను సంశయాత్ముడను, విమర్శకుడను, మార్క్స్ సిద్ధాంతవాదిని, గతంలో బాబాను బహిరంగంగా ప్రశ్నించి విమర్శించిన వాడిని కూడా. బాబాతో నాకు కలిగిన పరిచయం పరిమితం. బొంబాయిలో ఒకసారి వారిని కలుసుకున్నాను. ఆ తర్వాత పుట్టపర్తిలో సుదీర్ఘమైన సంభాషణ చేసే అవకాశం నాకు కలిగింది. ఆ సంభాషణ అసాధారణం. అది నన్ను కూకటి వేళ్లతో కదిలించి వేసింది అంటాడు కరంజియా. ఆంతరంగికమైన గదిలో బాబా భక్తులతో మాట్లాడేటప్పుడు సింహాసనం మీదే కూర్చుంటారు. కానీ ఆనాడు మాతో పాటు నేల మీదే కూర్చున్నారు అంటున్నాడు కరంజియా. నాతో పాటు వెంట వచ్చిన ఇందూలాల్ షా, వ్యాఖ్యాతగా వ్యవహరించిన డాక్టర్ భగవంతం నాతో ఉన్నారు. ఈ ఇందూల్ షా లాల్ షా అనే ఆయన సెంట్రల్ ట్రస్ట్ కి కంట్రీ వైడ్ గా ప్రెసిడెంట్, భారతదేశం మొత్తం సత్యసాయి సంస్థలకు ప్రెసిడెంట్ ఇందూలాల్ షా గారు. వ్యాఖ్యాతగా వ్యవహరించిన భగవంతం గారు సైంటిస్టు, ఈయన ఆగిరిపల్లి ఆయన. వీరిద్దరూ కూడా ఆ ఇంటర్వ్యూ రూమ్ లో ఉన్నారు కరంజియా వెళ్ళినప్పుడు. నిరాడంబరంగా ఉన్న ఆ గదిలో సుమారు 2.5 గంటల సేపు నేల మీద ఆసీనులై బాబా మాతో సంభాషించారు. బాబా తమ దివ్య శక్తిని, తమ ప్రేమానుగ్రహాలను నాపై ప్రసరింపజేసినట్లు నాకు తోచింది. నా జీవితంలో జరిగిన సంఘటనలు, రచనా రంగంలో నేను చేసిన కృషి వారికి పూర్తిగా తెలిసినట్లు వారి మాటలను బట్టి గ్రహించి ఆశ్చర్యచకితుడినైపోయాను. నేను అడగదలుచుకున్న ప్రశ్న మొదలు పెట్టగానే నా మోకాల మీద వేలితో తాకి ఆగమని సమాధానం చెప్పారు. నా ప్రశ్న ఇంకా పూర్తి చేయకముందే అన్నిటికీ బాబా సమాధానాలు చెప్పారు.
స్వామి ఆశ్రమం ప్రశాంతి నిలయం, ఉత్తమ ఆనంద ధామం, పేరుకు తగిన ప్రదేశం, చూడవచ్చిన వారిని ఆకర్షించే ఆధ్యాత్మిక వాతావరణం. ఓంకారం తరువాత సంకీర్తనం, పుట్టపర్తిలో మేలుకొన్న పక్షుల కలకల రావాలు ఆ మధుర గీతాలకు శృతి కలిపినాయి. 8 గంటల వేళకు దేశం నలుమూలల నుంచి, దాపుల నుంచి, దూరాల నుంచి తరలి వచ్చిన భక్త సమూహం ఆలయ ప్రాంగణంలో బాబా దర్శనం కోసం నిరీక్షిస్తున్నది. తరువాత కొంతసేపటికి భక్తుల మధ్యకు బాబా వచ్చారు. శ్యామల వర్ణం, కోమల రూపం, మెరిసే కాషాయాంబరం, కుటిల సుందర కుంతల శోభ, భక్తుల నిమీలిత నయనాలకు ఆ శిరస్సు చుట్టూ నీల ధవళ పరివేషం గోచరిస్తుందట. ఆ స్వరూపంలోనూ ఆ నడకలోనూ ఏదో అతిలోక వైఖరి. ఆయనను శివశక్తి స్వరూపం అంటారు. నరనారీ ప్రకృతుల మేళనం ఆ మూర్తిలో కనపడుతుంది. పురాణాల్లో చేసిన వర్ణనల ప్రకారం శ్రీకృష్ణుడు స్వామి మాదిరిగానే ఉండేవాడు అనిపిస్తుంది. ఆయన గమనంలో నర్తన సుందర లాలిత్యం. ఎందరో మహానుభావులకు స్వామి పాదసేవనం చేసుకోవడం అదృష్టం కలిగినటువంటి వారికి స్వామి పాదాలలో ఒక కాలేమో సుకుమారంగా అమ్మవారి పాదంలాగాను, మరొక పాదమేమో పరమేశ్వరుడి పాదంలాగాను కనిపించేవిట. భక్తుల మధ్య సంచరిస్తూ కావలసిన వాళ్ళకి విభూతి సృష్టించి ఇస్తున్నప్పుడు చూస్తుంటే బాబా ఈ లోకానికి చెందినట్లు చెందనట్లు ఒకే క్షణంలో స్ఫురించింది నాకు అంటున్నాడు ఆయన. భక్తులకు భగవాన్కు మధ్య ఏర్పడిన అనుబంధం, అనుసంధానం ఉద్వేగంతో, విద్యుదుద్వేగంతో శక్తిమంతంగా అప్పటికప్పుడే ప్రకటన పొందుతుంది. బాబాకు ప్రజలకు మధ్య నెలకొనే ఆధ్యాత్మిక అనుబంధం ఎంత గాఢమైనదో చూసి తీరవలసిందే, చెబితే నమ్మలేము. బాబా కొనసాగించిన ఆధ్యాత్మిక విప్లవానికి కృషి, ఆరాధన, వివేకమే పునాదులు. ఈ సిద్ధాంతాలకు తార్కాణములు నాకు ఎన్నో కనిపించాయి. చీపురు పట్టుకొని ప్రాంగణం ఊడుస్తున్న ఆవిడ పూర్వం ఒక సంస్థానానికి మహారాణి. ఆవిడ అక్కడ ఊడుపు సేవ చేస్తోందిట. నా వెంట ఉన్న ఆయన మెజిస్ట్రేట్ పదవికి రాజీనామా చేసి ఆశ్రమంలో సేవకుడిగా ఉంటున్నాడు. బాబాకు నాకు మధ్య వ్యాఖ్యాతగా ఉన్న పెద్ద మనిషి భారతీయ శాస్త్రవేత్తల్లో ప్రముఖుడు ఆయన భగవంతం గారు. ఇంతకన్నా నేనేం చెప్పను? నేను బ్రిడ్జి పత్రిక ఒక దుర్భావనతోనే వచ్చాము. నేను ముందే చెప్పినట్లు ఇది ఒక అద్భుతమైన, నన్ను కదిల్చివేసిన అనుభవం అని కరంజియా చెప్తూ, కరంజియా మహాశయుడు ప్రశాంత నిలయంలో కళాశాల విద్యార్థులకు ఉపన్యాసం ఇస్తూ బాబా యోగీశ్వరుడైన శ్రీకృష్ణుని అవతారము అపరావతారం. భౌతిక విజ్ఞాన శాస్త్రములో అగ్రగణ్యుడిగా ప్రఖ్యాతిగాంచిన ఐన్స్టీన్ను ఒకసారి జవహర్లాల్ నెహ్రూ కలుసుకోవడం జరిగింది. ఐన్స్టీన్ని ఆ సందర్భంలో నేను వారితో ఉన్నాను. చాలా గొప్ప ఈయన సంపాదకుడు. ఆ సందర్భంలో నేను వారితో ఉన్నాను. అప్పుడు ఐన్స్టీన్ మాతో, మా వద్ద మరణమునకు ఫార్ములా ఉంది. ఈ మారణ పిశాచి బారి నుండి మానవాళిని కాపాడటానికి మీరే ఏదైనా చెయ్యాలి అన్నాడు ఆవేదనతో. నేడు మనం దైన్యం, భయం, సంశయములతో కూడుకున్న అలనాటి అర్జునుని మానసిక స్థితి లాంటి దీనావస్థలో ఉన్నాము. దీనికి ఆనాటి కృష్ణ చికిత్స విధానమే మందు. ఈ దుస్థితికి చికిత్స చేయటానికి నాటి పార్థసారథి తిరిగి నేడు బాబా రూపంలో అవతరించాడు అని ఐన్స్టీన్ గారు పలికారటండి. భగవంతుణ్ణి ఎవరూ బంధింపలేరు. శ్రీకృష్ణుడు పాండవులకు హితం చేకూర్చాలని హస్తినాపురంలో ఉన్న కౌరవుల దగ్గరకు రాయబారిగా విచ్చేశాడు. సభాస్థలిలో వారందరినీ కలిసి అభివాదాలను అభినందనలను అందుకున్నాడు. ఆ రోజు రాత్రి విదురుని ఇంటికి వచ్చి ప్రేమతో అతని ఆతిథ్యాన్ని స్వీకరించాడు. మరునాడు ఉదయం శంఖచక్ర గదాలతో గరుడ పతాకతో దారకుడు సిద్ధం చేసిన రథం అధిరోహించి కృష్ణ పరమాత్ముడు కృతవర్మ, సాత్యకి వేరొక రథంపై వెంటరాగా ధృతరాష్ట్రుని సభాస్థలికి చేరుకున్నాడు. దేవకీనందనుని సందర్శన భాగ్యంతో సదస్యులు ఆనంద పరవశులయ్యారు. శ్రీకృష్ణుడు సుఖాసీనుడై ధృతరాష్ట్ర మహిపతికి పాండవుల పట్ల ధర్మం ఆచరించవలసిందని హితవు చెప్పాడు. చిన్ననాటి నుంచి ధార్తరాష్ట్రులు పాండవులను అవమానించిన సందర్భాలన్నింటినీ గుర్తు చేసి సంధికి సమ్మతించమని అనేక విధాలా నచ్చ చెప్పాడు. దానికి ఇష్టం లేని పక్షంలో యుద్ధానికి సిద్ధం కావాల్సి వస్తుందని హెచ్చరించాడు కృష్ణ పరమాత్మ. ధృతరాష్ట్రుడు, కృష్ణుడు, భీష్మద్రోణులు ఎందరు చెప్పినా దుర్యోధనుడు సంధికి అంగీకరింపలేదు. యుద్ధానికే సిద్ధమయ్యాడు. ఆ సమయంలో తన కుమారునికి హితవు చెప్పగలది గాంధారియే అని ధృతరాష్ట్రుడు ఆమెను కూడా పిలిపించాడు. దుర్యోధనుడు తల్లి మాటను కూడా తిరస్కరించి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని, ఇక్కడ దుష్ట చతుష్టయం అంటారు, ఒక చోట సమావేశమై ఏ విధంగానైనా కృష్ణుడిని బంధించాలని భావించారు. ఆ విధంగా చేస్తే పాండవులంతా కోరలు ఊడబెరికిన వారు అవుతారు. ఆ కోరలు ఊడబెరికిన పన్నగాలై నిస్సహాయులు అవుతారని వారు భావించారు.
వారు అది భావించారు. వారి అనుయాయులు కూడా చక్రిని సత్వరమే బంధించడానికి ఉద్యుక్తులయ్యారు. వారి దురభిప్రాయాలను, దుశ్చేష్టలను సాత్యకి గమనించాడు. కృతవర్మతో యుద్ధానికి సర్వసన్నద్ధంగా ఉండమని చెప్పి వెంటనే సాత్యకి అభ్యంతర మందిరంలో ఉన్న శ్రీకృష్ణునికి విషయం విన్నవించాడు. సాత్యకి బయటకు వచ్చి దుష్ట చతుష్టయం చేస్తున్న ప్రయత్నాన్ని నిరసిస్తూ కృష్ణ పరమాత్మని అవమానిస్తే ఫలితం అనుభవించవలసి వస్తుందని తీవ్రంగా హెచ్చరించాడు సాత్యకి. కౌరవుల ప్రయత్నాలు చూచి విదురుడు గజగజ వణికిపోయాడు. ధృతరాష్ట్రుడు, విదురుడు వెంటనే దుర్యోధనాదుల్ని పిలిచి వారిని తీవ్రంగా నిందించారు. అయినా వారు తమ ప్రయత్నం మానలేదు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు దుర్యోధనుని వైపు రోక్ష వీక్షణం ప్రసరింపజేసి, నేను ఏకాకిననుకుని దురభిమానంతో మదించి బంధించవచ్చునని భ్రమిస్తున్నావా అంటూ దుర్నిరీక్షణమైన తేజో వైభవంతో ప్రకాశింపసాగాడు. వాసుదేవుని పాల ప్రదేశంలో విధాత, ఛాతిపై పరమశివుడు, ముఖంలో అగ్ని, ప్రక్కల ఇంద్ర యమ వరుణ కుబేరులు, ఆదిత్య మరుత్ విశ్వదేవ అశ్వినులు తేజరిల్లసాగారు. కుడి ఎడమ భుజాల నుంచి గాండీవి బలభద్రులు ఉద్భవించారు. వీపు నుంచి ధర్మజ భీమ నకుల సహదేవులు ఆవిర్భవించారు. ఊరువుల నుంచి యదు వృష్టి భోజ అంధక వీరులు ఉదయించారు. శ్రీహరి శరీరం నుంచి బయలువెడిన అనేక హస్తాలలో శంఖము, చక్రము, గద, ఖడ్గము, శక్తి, శార్ంగము మొదలైన ఆయుధాలు ప్రజ్వలించినాయి. నేత్రాలలో, శ్రోత్రాలలో, నాసికలలో పొగలతో, తోకచుక్కలతో అగ్నిజ్వాలలు భీతావహంగా చెలరేగాయి. నారదుడు, కణ్ణుడు, భీష్ముడు, ద్రోణుడు, ధృతరాష్ట్రులకు మాత్రమే శ్రీకృష్ణుడు ఆ దివ్యరూప సందర్శన భాగ్యం కలిగించాడు. ధార్తరాష్ట్రులు దుర్నిరీక్షమైన కృష్ణ భగవాను తేజస్సుకు భయభ్రాంతులై నిశ్చేష్టులై మాన్పడిపోయారు. తరువాత క్షణకాలంలో తన దివ్య స్వరూపాన్ని ఉపసంహరించి శ్రీకృష్ణుడు కౌరవేంద్రుని సభాస్థలి నుంచి నిష్క్రమించాడు. భారతంలో ఉద్యోగ పర్వంలో ఉన్నటువంటి విషయం ఇక్కడికి ఆపుతానండి. ఇటువంటి సందేశం రజాకారుల సందర్భంగా రజాకారుల తిరుగుబాటప్పుడు జరిగినటువంటి సన్నివేశం, ఆ సన్నివేశం స్వామివారి జీవితంలో జరిగింది. అది రేపు చదువుకుందాం. సాయిరామ్. కృష్ణ పరమాత్మ విశ్వరూపం అంతా కూడా చక్కగా రచయిత మనకి కళ్ళకు కట్టినట్లు చూపించారు. సాయిరామ్.